వినాయక చవితి సందర్భంగా అందరూ కలిసి కాలనీ వాసులు, స్కందాంశి కాలనీ వాసులు, లేడీస్ అందరూ దాండియా అనేటువంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. అందులో భాగంగా నేను యాంకరింగ్ చేస్తూ ఉండగా నాతో పాటుగా వంశీ అందరికీ కూడా దాండియా చక్కగా ఆడిస్తూ ఉన్నాడు. సరదాగా దాండియా అంటే సౌండ్ సిస్టానికి చాలా అద్భుతంగా చేస్తారు. కానీ ఇక్కడ మాత్రము సౌండ్ సిస్టమ్ లేదు, కేవలం డ్రమ్స్ మాత్రమే ఉన్నాయి. వాళ్ళకి ఎలా చేయాలి ప్రాక్టీస్ అనేది చూపించి మరీ చేపిస్తూ ఉన్నాను దాండియా. ఒకటైతే వాస్తవం చెప్తూ ఉన్నా మీ అందరికీ, నాకు మాత్రం డ్యాన్స్ అంతంత మాత్రమే వచ్చు. నాకు మా dandiya boys and girls and western dancers చూపిస్తూ ఉంటే డ్యాన్స్ చేస్తూ ఉంటాను. ఆ డ్యాన్సే అంతో ఇంతో నేర్చుకుని ఇక్కడ వీళ్ళందరి ముందు నేను చూపిస్తూ చేస్తూ ఉన్నాను. చాలా చాలా అద్భుతంగా నాతో పాటు కూడా వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసిన విధంగానే చేస్తూ ఉన్నారు. డ్రమ్స్ బీట్కి కూడా మనం దాండియా ఆడొచ్చు అనేది నేను ఫస్ట్ టైం తెలుసుకున్నాను. ఆ తర్వాత హ్యాపీగా పేరు మాదిరిగా దాండియా చేశాక ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అందరూ. కాస్తో కూస్తో అంతో ఇంతో ఎంజాయ్ చేసిందంటే నేనే బాగా ఎంజాయ్ చేశాను. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేశారు. Let's go enjoy.
మేడం, మీ మెడలో ఇబ్బందిగా ఉన్నట్టుంది, కొంచెం పక్కకు పెట్టుకోండి అవి. సార్, వినాయకుని యొక్క మెడలో 1 రూపాయి నోటు దగ్గర నుంచి 200 నోట్ల వరకు వేశారు. కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి అక్కడ కూర్చున్నారు. 1 రూపాయి కావాలంటే కేవలం 30 రూపాయలే, 10 రూపాయలు కావాలంటే 50 రూపాయలు. 1 రూపాయలు తీసుకో, 10 రూపాయలు తీసుకో, 20 రూపాయలు తీసుకో, మీ ఇష్టం.
ఫ్రెండ్స్, మీకోసం ఎంతో కష్టపడి వీడియోస్ చాలా చాలా పెడుతూ ఉన్నాను. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ.